గోదావరిఖని నుండి అరుణాచలం తీర్థయాత్రకు ప్రత్యేక బస్సును సోమవారం Karimnagar zone E D P Soleman, Karimnagar R M B Raju, Godavarikhani bus depot manager నాగభూషణంతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కరీంనగర్ జోన్ కరీంనగర్ ఆర్ఎం మాట్లాడుతూ గోదావరిఖని డిపో నుంచి వచ్చిన వినతి మేరకు అరుణాచలం తీర్థయాత్రకు ప్రత్యేక బస్సును ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఈ బస్ ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు గోదావరిఖని బస్టాండ్ నుండి బయలుదేరి రేపు సాయంత్రం వరకు అరుణాచలం చేరుకుంటుందని తెలిపారు. అరుణాచలం వెళ్లడానికి రాజధాని ఏసీ బస్సును ఏర్పాటు చేయడం జరిగిందని, ఇందుకు గాను పెద్దలకు ఐదు వేల తొమ్మిది వందల రూపాయలు, పిల్లలకు నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు టికెట్ ధర కేటాయించడం జరిగిందని వెల్లడించారు. ఆర్టీసీ ప్రయాణం సురక్షిత ప్రయాణమని గమనించి తీర్థయాత్రలకు వెళ్లేవారు ఆర్టీసీ ప్రయాణాన్ని ఎంచుకోవాలని కోరారు. అలాగే ప్రయాణికులు తీర్థయాత్రలకు వెళ్లడానికి ఆర్టీసీ బస్ సౌకర్యం కావాలనుకున్న వారు డిపోలు సంప్రదిస్తే ప్రయాణికులను బట్టి ఆర్టీసీ వారికి ప్రత్యేక బస్సును కేటాయించడం జరుగుతుందని తెలిపారు.
ఈరోజు అరుణాచలము వెళ్ళడానికి రాజధాని బస్సులను ప్రత్యేకంగా మరి ప్రయాణికుల యొక్క అభిష్టం మేరకు ఇక్కడ రెండు బస్సులు ఈరోజు మరి అరుణాచలం వరకు వెళ్తూ ఉన్నాయి. ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకి ఇక్కడ వెళ్ళి రేపు సాయంత్రం వరకు అరుణాచలము వరకు వెళ్తుంది. మధ్యాహ్న కాణిపాకము, తర్వాత అవి అక్కడ స్టే చేసుకొని అక్కడ కూడా దర్శనం చేసుకొని తర్వాత రేపు సాయంత్రం అరుణాచలం వెళ్తాయి. సో తర్వాత రేపు నైట్ అక్కడ వెళ్ళిన తర్వాత ఎల్లుండి ఆ గిరి ప్రదక్షిణ, తర్వాత అక్కడ ఉన్నటువంటి టెంపుల్ అక్కడ చూసుకొని దర్శనం చేసుకున్న తర్వాత ఎల్లుండి మళ్ళీ నైట్ ఇక్కడ వెళ్ళి ఇక్కడ పన్నెండవ తారీఖు మళ్ళీ తిరిగి ఆ బస్సులో రావడం జరుగుతుంది. ఇక్కడ మరి పెద్దలకి ఐదు వేల తొమ్మిది వందల రూపాయలు నిర్ణయించడం జరిగింది. పిల్లలకి నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు కిరాయి నిర్ణయించడం జరిగింది. సో ప్రయాణికులందరూ కూడా మరి మంచి రెస్పాన్స్ తోటి మరి అరుణాచలం వెళ్తున్నందుకు మరి వారు వారికి మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అరుణాచలం వెళ్ళి మరి అక్కడ గిరి ప్రదక్షిణ చేసుకొని మరి సో వారు ఇంతవరకు చూడని మరి అవకాశం లేకుండా ఉన్నటువంటి ఈ దానికి మరి ఈరోజు బస్సు సౌకర్యం ద్వారా వాళ్ళు అక్కడ దాకా వెళ్తున్నందుకు మరి ఆర్టీసీ మంచి సౌకర్యంతో ఉన్నటువంటి ఈ బస్సులని మరి ఆదరిస్తున్నటువంటి ప్రయాణికులందరికీ మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ అరుణాచలానికి గత మూడు సంవత్సరాల నుంచి బస్సులు ఆపరేట్ చేయడం జరుగుతుంది. మరి గోదావరిఖని డిపో నుంచి కూడా మొట్టమొదటిసారిగా ఏసీ సర్వీసు ఆపరేట్ చేయడం జరుగుతుంది. ఇది నాలుగు రోజుల యాత్ర. మొదటి రోజు గోదావరిఖని నుంచి బయలుదేరి రెండో రోజు ఉదయానికి కాణిపాకం చేరుకుంటుంది. అక్కడ విఘ్నేశ్వర దర్శనం అయిన తర్వాత సాయంత్రానికి గోల్డెన్ టెంపుల్ వెళ్ళు గోల్డెన్ టెంపుల్ వెళ్ళడం జరుగుతుంది. మరి అక్కడ మంచి లైటింగ్ షో అంతా టెంపుల్ని దర్శనం చేసిన తర్వాత అరుణాచలానికి రాత్రికి చేరుకుంటారు రెండో రోజు రాత్రికి. సో రెండో రోజు రాత్రి నుంచే అరుణాచలంలో గిరి ప్రదక్షిణ అనేది రాత్రికే స్టార్ట్ అవుతుంది. Almost twenty four hours continuous జరుగుతూనే ఉంటుంది కాబట్టి అర్ధరాత్రి నుంచి మర్నాడు మూడు గంటల వరకు అక్కడే ఉంటుంది బస్సు. వాళ్ళు గిరి ప్రదక్షిణ చేసుకున్న తర్వాత, దర్శనం చేసుకున్న తర్వాత ప్రశాంతంగా మూడు గంటలకు రావచ్చు.
అండ్ మూడు గంటలకు అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత వస్తూ వస్తూ జోగులాంబ టెంపుల్ దర్శనం చేసుకొని నాలుగో రోజు మరి గోదావరిఖని చేరుకుంటుంది. మరి గోదావరిఖని నుంచే కాకుండా టీజీఎస్ఆర్టీసీ అరుణాచలంకు గత మూడు సంవత్సరాల నుంచి బస్సులు ఆపరేట్ చేయడం జరుగుతుంది. మరి అరుణాచలంకు ప్రయాణం చేసే ఈ టీజీఎస్ఆర్టీసీ బస్సులకు తమిళనాడు గవర్నమెంట్ కూడా గుర్తింపు పొందడం జరిగింది. కాబట్టి తమిళనాడు గవర్నమెంట్ నుంచి కూడా ఆర్టీసీకి చాలా సానుకూలంగా స్పందించి ఎండి గారి కోరిక మేరకు మరి గ్రీన్ ఛానల్ లాంటివి కూడా క్రియేట్ చేయడం జరిగింది. కట్పడి టోల్ ప్లాజా దగ్గర, కట్ కట్పడి ట్యాక్స్ దగ్గర కానీ అలాంటి వాటి చోట. సో ఇదే కాకుండా ఈ హైదరాబాద్ నుంచి టీజీఎస్ఆర్టీసీ బయలుదేరే ప్రతి బస్సును కంప్లీట్ మానిటరింగ్ పెట్టాం. అంటే ఏ గంటలో ఏ బస్సు ఎక్కడ ఉంటుంది, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇలాంటి ఫెసిలిటీస్ అన్ని పెట్టడం జరిగింది. అదే కాకుండా కాణిపాకంలో ఫాస్ట్గా దర్శనం చేసుకోవచ్చు, గోల్డెన్ టెంపుల్లో ఫాస్ట్ దర్శనం చేసుకోవచ్చు. అండ్ అక్కడ కూడా అరుణాచలం పోయిన తర్వాత కూడా ప్యాసింజర్స్ పే చేయాల్సి వస్తుంది. బట్ వారి కోసం అకామిడేషన్, స్నానం అలాంటి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. కాబట్టి ఆర్టీసీ బస్సులో పోతే చాలా సురక్షితంగా పోతారు, చాలా జాగ్రత్తగా పోతారు. ఇంటి నుంచి బయలుదేరి మళ్ళీ ఇంటికి తెచ్చేంత వరకు ఆర్టీసీ బాధ్యత తీసుకుంటుంది.
అనంతరం అరుణాచలం తీర్థయాత్రకు వెళ్లే ప్రయాణికులు ఆర్టీసీ కల్పించిన బస్సులో వెళ్లారు.